ఫ్రెండ్స్, cricket మ్యాచ్ అనేది అందరి సమిష్టి కృషి వల్లనే గెలుపోటములు ఉంటాయి. కానీ ఈ ఇద్దరి స్టార్ ఆటగాళ్ల వల్ల టీమిండియాకు భారీ నష్టం. వీరిద్దరి వల్ల టీమిండియా కాంబినేషన్ కుదురుకోవటం లేదు. ప్రస్తుతం టీమిండియా ఇంగ్లాండ్తో స్వదేశంలో ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్ ఆడుతుంది. హైదరాబాద్లో జరిగిన మొదటి టెస్టులో టీమిండియా ఊహించని రీతిలో ఓడిపోయింది. అయితే వ్యక్తిగత కారణాలతో మొదటి రెండు టెస్టు మ్యాచ్ల నుండి విరాట్ కోహ్లీ వైదొలిగితే ఇప్పుడు కీలక ఆటగాళ్లైన kl rahul, ravindra jadeja గాయాలతో జట్టుకు దూరమయ్యారు. రెండో టెస్టుకు మాత్రమే కాకుండా మరిన్ని మ్యాచ్లకు దూరమయ్యే అవకాశం ఉంది. వాస్తవానికి రాహుల్, jadeja ఆడుతున్న మ్యాచ్ల కంటే గాయాల కారణంగా కోల్పోతున్న మ్యాచ్లే ఎక్కువగా ఉన్నాయి. కారణం ఏదైనా తరచూ ఆటగాళ్లు గాయాల పాలవడం టీం కాంబినేషన్ను దెబ్బతీస్తుంది. ఇది cricket అభిమానులను నిరాశకు గురిచేస్తుంది. గత మూడేళ్లలో ravindra jadeja ఐదు సార్లు గాయపడగా kl rahul ఎనిమిది సార్లు గాయాల పాలై మ్యాచ్లకు దూరమయ్యాడు. మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ravindra jadeja, kl rahul ఎప్పుడెప్పుడు గాయాలతో క్రికెట్కు దూరమయ్యారో తెలుసుకుందాం. ఇక మొదటగా kl rahul గాయాలను ఒకసారి పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ఆస్ట్రేలియాతో జరిగేటువంటి బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో సిడ్నీలో జరుగుతున్న మూడవ టెస్టుకు ముందు రాహుల్ మణికట్టుకు గాయమైంది. దీంతో ఈ బార్డర్ గవాస్కర్ ట్రోఫీ మొత్తానికి దూరమయ్యాడు. ఇంకా అదే సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో అపెండిసైటిస్ కారణంగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఒకటికి మొత్తానికి దూరమయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటి మేలో kl rahul appendicitis surgery చేయించుకున్నాడు. ఈ టోర్నీలో పంజాబ్ కింగ్స్ తరపున తక్కువ మ్యాచ్లు ఆడాడు. రాహుల్ ఏడు ఇన్నింగ్స్లలో మూడు వందల ముప్పై ఒక్క పరుగులు చేశాడు. ఆ తర్వాత ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో తొడకండరాలకు గాయమైంది. న్యూజిలాండ్తో జరిగిన రెండు టెస్టుల సిరీస్కు తొడకండరాల గాయంతో kl rahul దూరమయ్యాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు జూన్ స్పోర్ట్స్ హెర్నియాతో బాధపడ్డాడు. స్వదేశంలో దక్షిణాఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో టీమిండియాకు నాయకత్వం వహించడానికి ముందు రోజు గజ్జల్లో గాయం కారణంగా kl rahul వైదొలిగాడు. ఇది స్పోర్ట్స్ హెర్నియాగా మారిపోయింది. దీనికి రాహుల్ సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు మే ఐపీఎల్ తొడగాయం కారణంగా ఐపీఎల్ మొత్తానికి దూరమయ్యాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడులో రాహుల్ తొడకు గాయమైంది. మూడు నెలల పాటు అతని పక్కన పెట్టారు. ఈ సమయంలో kl rahul చాలా కీలకమైన ఈవెంట్ అయిన ప్రపంచ test championship final match, West Indies, Ireland పర్యటనలకు దూరమయ్యాడు. అయితే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు జనవరి కుడి తొడ కండర నొప్పితో ప్రస్తుతం ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండవ టెస్టుకు దూరమయ్యాడు. ఈ విధంగా kl rahul గత రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ఏడు సార్లు గాయాల పాలై టీమిండియాకు చాలా దూరమయ్యాడు. ఇక అదేవిధంగా ravindra jadeja గాయాలను ఒకసారి పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి మార్చి వరకు బొటనవేలికి గాయం కారణంగా ఆస్ట్రేలియాలో జరిగే బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో jadeja బొటనవేలు ఫ్రాక్చర్ అయ్యింది. ఈ గాయం కారణంగా ఇంగ్లాండుతో స్వదేశంలో జరిగే సిరీస్కు దూరమయ్యాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి వరకు ముంజేయికి గాయం. ముంజేయి వాపు కారణంగా న్యూజిలాండ్తో జరిగిన టెస్టు నుంచి jadejaను పక్కన పెట్టారు. ఈ గాయం అతన్ని చాలా కాలం క్రికెట్కు దూరంగా ఉంచింది. jadeja ఆ తర్వాత శ్రీలంకతో స్వదేశీ టెస్టులకు తిరిగి వచ్చాడు. ఇక మరలా రెండు వేల ఇరవై రెండు మే నుంచి జూన్ వరకు పక్కటెముక గాయంతో ఇబ్బంది పడ్డాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండు సీజన్లో పక్కటెముకలు దెబ్బతినడంతో jadeja మిగిలిన టోర్నమెంట్లకు దూరమయ్యాడు. ఆ తర్వాత ఇంగ్లాండ్తో జరిగిన ఐదో టెస్టుకు తిరిగి జట్టులోకి వచ్చాడు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి వరకు మోకాలి గాయం. ఆసియా కప్ సమయంలో jadeja మోకాలికి గాయమైంది. సర్జరీ, రికవరీకి ఆరు నెలల సమయం పట్టింది. ఆస్ట్రేలియాపై సిరీస్లో చోటు సంపాదించేందుకు ముందు చాలా సిరీస్లు కోల్పోయాడు. ఇక ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొడకండరాలకు గాయం. ఇంగ్లాండ్తో జరిగిన మొదటి టెస్టులో jadeja తొడకండరాలకు గాయమైంది. రెండో టెస్టుకు దూరమైనట్లు బీసీసీఐ ప్రకటించింది. ఈ గాయం కారణంగా బహుశా ఇంతకంటే ఎక్కువ మ్యాచ్లకు దూరం అయ్యే అవకాశం కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ విధంగా టీమిండియా ఆటగాళ్లకు గాయాల బెడద తప్పటం లేదు. దీనిపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.